Hello my dear beautiful people, నా ప్రీవియస్ వీడియోలో మేము డెత్ వ్యాలీ అనే ట్రిప్కి వెళ్ళామని చెప్పాను కదా. అక్కడికి వెళ్ళే దారిలో ఇది రెడ్ క్లిఫ్ ప్రిజర్వ్ అనే పాయింట్. చాలా గాలి ఎక్కువ ఉంది. నేను హెయిర్ సెక్యూర్ చేద్దామని హ్యాట్ మేనేజ్ చేద్దాం అనుకున్నా, బట్ అది కూడా లిటరల్లీ ఎగిరిపోయింది. వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇదంతా కొంచెం డెజర్ట్ ఏరియా లాగా ఉంటుంది, ట్రీస్ ఎక్కువ ఉండవు. ఇవన్నీ న్యాచురల్గా ఫామ్ అయినవి అనమాట. మైనింగ్స్ అవన్నీ చేసి న్యాచురల్గా ఫామ్ అయిన హిల్స్ అవన్నీ కూడా చెక్కినట్లుగా మాన్యుమెంట్స్ లాగా అనిపించింది. అండ్ నేను యాక్చువల్ డెత్ వ్యాలీ ప్లేస్ అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండ్ చాలా స్పాట్స్ కూడా ఉంటాయి చూడ్డానికి. అండ్ ఇవైతే పాపీ ఫ్లవర్స్ అని అంటారు, స్ప్రింగ్ సీజన్లో ఎక్కువ వస్తాయన్నమాట. ఇవి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటాయి, బ్రైట్ ఎల్లో కలర్లో. గాలికి దుమ్ము అండ్ శాండ్ మిక్స్ అయ్యి ఇలా శాండ్ డ్యూన్స్ లాగా ఫామ్ అవుతున్నాయి. మేము ఇక్కడ చాలా బ్యూటిఫుల్ పిక్చర్స్ తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోస్లో చాలా ఇంట్రెస్టింగ్ సైట్ సీయింగ్ ప్లేసెస్ అన్ని అప్లోడ్ చేస్తాను. Thanks for watching.